హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి goldscheme గురించి అయితే చెప్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా మనం ఇప్పుడు గోల్డ్ డైరెక్ట్గా వెళ్ళి తీసుకోవాలి అంటే ఒకేసారి మనం తీసుకోలేము, ఆ ప్రైస్ అనేది అలా పెరిగిపోతుంది ఉన్న కొద్దీ. అందుకని చెప్పేసి స్కీమ్ కట్టుకుంటే మనకి బెనిఫిట్ ఉంటుంది. అదే స్కీమ్ కట్టకోకుండా మనం డైరెక్ట్గా మనం గోల్డ్ తీసుకోవాలి అని అంటే దానికి వేస్టేజ్ అని మేకింగ్ ఛార్జెస్ అనేది తీసుకుంటారు. ఉంటుంది. అదే స్కీమ్ కట్టడం వల్ల అయితే వేస్టేజ్ ఇలాంటివి ఉండవండి, ఓన్లీ GST కట్టాల్సి వస్తుంది.
ప్రతి ఒక్కరికి గోల్డ్ కొనుక్కోవాలైతే ఉంటుంది, కానీ మనం ఒకేసారి అమౌంట్ పెట్టి కొనుక్కోలేము. అలాంటప్పుడు ప్రతి నెల ఇంత అని చెప్పేసి సేవ్ చేసుకొని కొనుక్కుందామని చెప్పేసి నెల నెల దాచుకొని కొనుక్కోవాలనుకుంటాము. కానీ అలాంటి టైంలో కూడా మనం దాచుకునే అమౌంట్ ఏదో ఒక అవసరం వస్తూ ఉంటుంది, మనం ఖర్చు పెట్టేస్తూ ఉంటాము. అలా కాదు, మేము గోల్డ్ కని పెట్టాం కాబట్టి అవి అసలు ముట్టుకోము, దాచుకుంటాము అని అలా దాచుకున్న మనం గోల్డ్ కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు మనకి వేస్టేజ్ అని మేకింగ్ ఛార్జెస్ అని ఛార్జ్ చేస్తూ ఉంటారు. అలా కాకోకుండా మన అమౌంట్ మధ్యలో మనం తీసి యూజ్ చేయకోకుండా ఉండాలి అని అంటే మనం మంత్లీ స్కీమ్ కట్టుకోవడం బెటర్. నేనైతే ముకుంద జ్యువెలరీకి వెళ్ళాను. అంటే ఇయర్ రింగ్స్ చూద్దాము, అక్కడ మేకింగ్ ఛార్జెస్ 0 అన్నారు, వేస్టేజ్ కూడా 2 నుంచి 12% అన్నారు కదా అని చెప్పేసి అక్కడికైతే వెళ్ళాను. ఇయర్ రింగ్స్ డైలీ వేర్ కని నేను తీసుకున్నాను. అలాగే స్కీమ్ గురించి అయితే నాకు చెప్పారు. నేను ఆ స్కీమ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడైతే మీకు.
అయితే నేను ముకుంద జ్యువెలరీకి వెళ్ళానని చెప్పాను కదా, అక్కడ స్కీమ్ గురించి మా అక్షయకి చెవులు కొందామని చెప్పేసి వెళ్ళాము. స్కీమ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ బుక్ అక్కడ ఉంటే మా అక్షయ తీసుకొని వచ్చింది. సరే మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామనే ఉద్దేశంతో అయితే చెప్తున్నాను.
మేము KPHB Mukunda జ్యువెలరీస్కి అయితే వెళ్ళామండి. కొత్తపేటలో కూడా బ్రాంచ్ ఓపెన్ చేశారంట, అలాగే ఖమ్మంలో కూడా ఉందండి. 2 నుంచి 12% వేస్టేజ్ ఉంటుంది అన్నారు. No making charges, stone charges కూడా ఎక్స్ట్రా తీసుకుంటా అన్నారు. 70% exchange value on silver jewellery, అంటే సిల్వర్ జ్యువెలరీ తీసుకుంటే మళ్ళీ ఎక్స్చేంజ్ చేస్తే 70% ఇస్తా అన్నారు. 65% exchange value on all stones, stones ఉన్న జ్యువెలరీ ఎక్స్చేంజ్ చేస్తే 65% వస్తుంది అన్నారండి. ముకుంద జ్యువెలరీస్లో అయితే 2 ప్లాన్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశారండి. ఇక్కడ స్కీమ్ వచ్చేసి 1000 నుంచి స్టార్ట్ అండి. 1000 కట్టుకుంటే 11 మంత్స్ 11,000 అవుతుంది. ఎక్కువ ఐటమ్ అయితే రాదు గోల్డ్ మనకి. 2000 కట్టుకుంటే బెటర్ అని నేను అంటానండి. 2000 అంటే 22,000 కాబట్టి ఏదైనా వస్తువు తీసుకోవాలన్నా గోల్డ్ యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ప్లాన్ 1 గురించి అయితే చెప్తానండి. ఫస్ట్ మనం ఫర్ ఎగ్జాంపుల్ 5000 కట్టాము మంత్లీ, 11 మంత్స్ కట్టాలండి ఈ ప్లాను. మనం 5000 కట్టామని అంటే మనం 11 మంత్స్ కూడా మంత్లీ మంత్లీ కంపల్సరీ 5000 కట్టాలి. మధ్యలో నేను చేంజ్ చేస్తాను అనడానికి లేదండి. అమౌంట్ మనం ఏ అమౌంట్ అయితే స్టార్ట్ చేస్తామో 5000 అయితే 5000, 2000 అయితే 2000, ఇలా మనం ఏ అమౌంట్తో స్టార్ట్ చేస్తామో ఆ అమౌంటే కంటిన్యూగా 11 మంత్స్ కట్టాలి. చేంజ్ చేయడానికైతే కుదరదండి.
ఫస్ట్ మంత్లో 5,000 కట్టానండి, 5,000. సెకండ్ మంత్లో 5,000, 10,000 ఇలా యాడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. మనం 11 మంత్స్ కడతాం కదా, 11 మంత్స్కి 55,000 అనమాట. 55,000కి వాళ్ళు 12th మంత్న 5,000 మనం ఎంతైతే అమౌంట్ కడతామో మంత్లీ ఆ అమౌంట్ యాడ్ చేస్తారు. యాడ్ చేసి 60,000. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను 10,000 కట్టాను అనుకోండి మంత్లీ మంత్లీ 10,000కి 11 మంత్స్ అంటే ఎంత అండి, 1,10,000. 1,10,000కి వాళ్ళు 10,000 12th మంత్న 10,000 యాడ్ చేసి 1,20,000 ఇస్తారనమాట. ఇక్కడ 5,000 స్కీమ్ గురించి చెప్తున్నా కాబట్టి ఇక్కడ 55,000కి వాళ్ళు 5,000 యాడ్ చేసి 60,000 ఇచ్చారు. ఈ 60,000కి ఆ రోజు మనం ఈ 11 మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత ఏ డేట్లో మనం గోల్డ్ తీసుకోవడానికి వెళ్తామో ఆ డేట్న ఆ 60,000కి గోల్డ్ ప్రైస్ ఎంత ఉంటాయి, ఎన్ని గ్రామ్స్ వస్తాయి, 60,000కి ఎన్ని గ్రామ్స్ వస్తాయి అన్ని గ్రామ్స్ గోల్డ్ మనం అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. ఈ 60,000కి ఎన్ని గ్రామ్స్ గోల్డ్ వస్తుందో ఆ గోల్డ్కి వచ్చేసి 0% వేస్టేజ్ ఉంటుందండి. అలా కాకోకుండా ఈ 60,000కి ఎన్ని గ్రామ్స్ గోల్డ్ వస్తుందో అన్ని గ్రామ్స్ కంటే మనం ఎక్కువ కొన్నాం అనుకోండి, ఎక్కువ తీసుకున్నాం అనుకోండి గోల్డ్, మనం తీసుకున్న ఐటము ఈ 60,000కి వచ్చే గోల్డ్ కంటే ఎక్స్ట్రా ఉంది. అప్పుడు ఏం చేస్తారంటే ఈ 60,000కి అయితే ఎంత గోల్డ్ వస్తుందో అంత గోల్డ్కి 0% వేస్టేజ్ చేస్తారు. ఎక్స్ట్రా ఎంత అయితే మనం గోల్డ్ తీసుకుంటామో ఆ గోల్డ్కి వచ్చేసి వేస్టేజ్ కంపల్సరీ కట్టాల్సి వస్తుందండి. అర్థమైంది అనుకుంటున్నాను ఈ ప్లాను. అలాగే సెకండ్ ప్లాన్ గురించి చెప్తాను. సెకండ్ ప్లాన్ వచ్చేసి ఫస్ట్ మంత్ 5,000 కట్టాము. ఆ రోజు గోల్డ్ రేట్ ఎంత అయితే ఉంటుందో ఆ గోల్డ్ రేట్ ప్రకారం 5,000కి ఎన్ని గ్రామ్స్ అయితే వస్తుందో అన్ని గ్రామ్స్ ఇక్కడ హోల్డ్ చేస్తారు. అలాగే సెకండ్ మంత్లో 5,000 కడతాం. ఆ 5,000కి ఆ రోజు గోల్డ్ రేట్ ప్రకారం ఎన్ని గ్రామ్స్ వస్తే అన్ని గ్రామ్స్ అనమాట. అలా మనం ఎప్పుడు మనం 11 మంత్స్ కడతాం కదా, ఆ 11 మంత్స్ కూడా ఆ రోజు గోల్డ్ రేట్ ప్రకారం మనకి ఇక్కడ ఎన్ని గ్రామ్స్ అయితే గోల్డ్ వస్తుందో అన్ని గ్రామ్స్ గోల్డ్ని హోల్డ్ చేస్తూ వస్తారనమాట. వచ్చిన తర్వాత మనం 11 మంత్స్ కట్టిన తర్వాత ఎన్ని గ్రామ్స్ అయితే గోల్డ్ వస్తుందో అన్ని గ్రామ్స్ గోల్డ్ మనకి జీరో వేస్టేజ్తో ఇస్తారనమాట. అలా కాకోకుండా ఇక్కడ ఇందాక స్కీమ్లో యాడ్ చేసినట్టు అమౌంట్ అయితే ఈ స్కీమ్లో అయితే యాడ్ చేయరండి. ఎందుకు అని అంటే ఇది గ్రామ్స్, ఇక్కడ వచ్చేసి అమౌంట్ యాడ్ అవుతూ ఉంటుంది. అమౌంట్ యాడ్ అవుతూ మనం మొత్తం కట్టిన తర్వాత లాస్ట్లో ఏ రోజు అయితే స్కీమ్ కంప్లీట్ అవుతుందో ఆ రోజు గోల్డ్ తీసుకుంటున్నాం. ఆ రోజు ఏ ప్రైస్ ఉంటే ఆ ప్రైస్కి తీసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ అమౌంట్ యాడ్ చేశారు. ఇక్కడ అలా కాదు, ఆ రోజు మనం కట్టిన రోజు ఏ ప్రైస్ అయితే ఉంటుందో ఆ ప్రైస్కి గోల్డ్ ఎన్ని గ్రామ్స్ అయితే గోల్డ్ వస్తుందో అన్ని గ్రామ్స్ గోల్డ్ని ఇక్కడ హోల్డ్ చేశారు కాబట్టి ఇక్కడైతే వాళ్ళు ఎలాంటి అమౌంట్ మనకి ఇవ్వరు. మనం కట్టిన అమౌంట్కి ఎన్ని గ్రామ్స్ గోల్డ్ వస్తే అన్ని గ్రామ్స్ గోల్డ్ని అయితే మనం తీసుకోవాల్సి వస్తుంది.
నేను ఈ 11 మంత్స్ కట్టిన అమౌంట్కి 11 గ్రామ్స్ గోల్డ్ వచ్చింది అనుకోండి, 11 గ్రామ్స్కే 0% వేస్టేజ్ ఉంటుంది. లేదు నేను ఆ రోజు నేను తీసుకున్న ఐటమ్ వచ్చేసి 15 గ్రామ్స్ ఉందనుకోండి, 15 గ్రామ్స్లో ఈ 11 గ్రామ్స్ తీసేస్తే ఎంత ఉంటుంది, 4 గ్రామ్స్ అనుకోండి. ఆ 4 గ్రామ్స్కి వేస్టేజ్ అనేది కంపల్సరీ కట్టాలండి. నేను ఒక 5 మంత్స్ స్కీమ్ కట్టానండి. కట్టిన తర్వాత నా దగ్గర అమౌంట్ లేదు, నేను ఈ స్కీమ్ డ్రాప్ అవుదాం అనుకుంటున్నాను అని వాళ్ళతో చెప్తే వాళ్ళు అప్పటి వరకు నేను ఎంతైతే అమౌంట్ కట్టానో ఆ అమౌంట్కి ఎంతైతే గోల్డ్ వచ్చిందో ఆ గోల్డ్కి వేస్టేజ్ కంపల్సరీ తీసుకుంటారండి. ఈ బెనిఫిట్ అయితే ఈ స్కీమ్ ఈ 0% వేస్టేజ్ అనే బెనిఫిట్ అయితే రాదండి మధ్యలో డ్రాప్ అయితే. పూర్తిగా కడితేనే మనకి 0% వేస్టేజ్ అనేది ఈ స్కీమ్లో మనకి వస్తుంది. మధ్యలో డ్రాప్ అయినా అమౌంట్ ఇస్తారా అని అంటే అమౌంట్ కూడా ఇవ్వరండి. మనం ఎంతైతే అమౌంట్ కడతామో ఆ అమౌంట్కి ఎంత గోల్డ్ వస్తే అంత గోల్డ్కి వేస్టేజ్. అంటే ఇప్పుడు మనం నార్మల్గా ఉన్నప్పుడు గోల్డ్ కొనడానికి వెళ్ళి ఏ విధంగా అయితే కొనుక్కుంటామో అలాగే కొనుక్కోవడం తప్పించి మనకైతే ఈ 0% వేస్టేజ్ అనే బెనిఫిట్ అయితే రాదండి మధ్యలో ఆపేస్తే. ఇక్కడనే కాదు, ఇక్కడ ఈ స్కీమ్లోనైనా సరే ఇప్పుడు 5 మంత్స్ కట్టాను నేను. 5 మంత్స్ కట్టిన తర్వాత 25,000 అయింది అనుకోండి. 25,000కి ఎంత గోల్డ్ వస్తే అంతే ఇస్తారు, కానీ వాళ్ళైతే ఎలాంటి అమౌంట్ యాడ్ చేసి ఇవ్వరు. అర్థమైంది అనుకుంటున్నానండి. నేను చెప్పింది అయితే మీకు అర్థమైందని నేను అనుకుంటున్నానండి. మీరు ఎవరైనా స్కీమ్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే 2000 నుంచి అయితే జాయిన్ అవ్వండి. ఎందుకంటే 1000 కడితే 11,000కి మనకి ఐటమ్ అనేది రాదు. అంటే చిన్న చిన్నవి వస్తాయి. మనం అంత కష్టపడి కట్టేది ఏదైనా ఒక వస్తువు కొంచెం హెవీగా ఉన్నది తీసుకోవాలనే కదా. అందుకని చెప్పేసి 2000 నుంచి అయితే స్టార్ట్ చేయండి. అమౌంట్ ఉన్నాయి అనుకుంటే 5,000 10,000 కడితే ఇంకా బాగుంటుంది. అంటే ఈ ముకుందాలోనే జాయిన్ అవ్వండి అని నేను అన్ను. ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే ముకుంద ఖమ్మంలో ఉన్న వాళ్ళకి కూడా ఖమ్మంలో బ్రాంచ్ ఉందండి, కొత్తపేటలో కూడా ఉంది, ఇక్కడ కూడా ఉంది. మీకు ఇప్పుడు ఈ షోరూమ్లే కాదు, మాకు తెలిసిన షాపులు ఏమైనా ఉన్నాయి అనుకుంటే మీకు దగ్గరలో ఉన్న షాప్ దగ్గరికి వెళ్ళి మీరు కనుక్కోండి, ఇలా స్కీము కట్టాలనుకుంటున్నామండి, ఉందా మీ దగ్గర, ఏమేమి బెనిఫిట్స్ ఉన్నాయి ఏంటి అని కనుక్కొని మీరు జాయిన్ అవ్వండి. ఎందుకంటే మనలాంటి వాళ్ళకి ఒకేసారి కొనుక్కోవాలంటే అది అవ్వదు. ఎందుకంటే ఇప్పుడు గోల్డ్ రేట్ అలా పెరిగిపోయింది. అదే మనం స్కీమ్ కట్టుకుంటే మనకి వేస్టేజ్ అనేది ఉండదు, ప్లస్ మనం అనుకున్న వస్తువుని కొనుక్కోగలుగుతాము. అందుకని చెప్తున్నాను. ఎందుకంటే నేను ఇంతకుముందు ఇయర్ రింగ్స్ తీసుకున్నానండి. ఎప్పటి నుంచో నాకు కల అనమాట ఇయర్ రింగ్స్ తీసుకోవాలని. goldscheme కట్టుకుందామంటే మా హస్బెండ్ అప్పుడు నాకు ఏ సమాధానం చెప్పలేదు. సరే తన సపోర్ట్ లేకోకుండా నేను ఏది చేయలేను కదా అని చెప్పేసి నేను అంటే అమౌంట్ దాచుకొని దాచుకొని తీసుకున్నాను. కాకపోతే నాకు అప్పుడు వేస్టేజ్ ఇవన్నీ పడ్డాయి, మేకింగ్ ఛార్జెస్ ఇవన్నీ తీసేసుకున్నారు. అదే నేను స్కీమ్ కట్టుంటే నాకు ఆ వేస్టేజ్ అనేది, మేకింగ్ ఛార్జెస్ అనేది ఉండేది కాదు. అందుకని చెప్తున్నానండి, మీరు కూడా తీసుకో. ముకుంద జ్యువెలర్స్లో goldscheme 1వ తారీఖు నుంచి 30వ తారీఖు మధ్యలో ఎప్పుడైనా కట్టొచ్చు. గోల్డ్ ప్రైస్ తగ్గినప్పుడు వెళ్ళి కడితే మనకి ఎక్కువ గ్రామ్స్ అయితే వస్తాయి.
ఈ రెండు స్కీముల్లో నేను సజెస్ట్ చేసేది అయితే సెకండ్ ప్లాన్ అయితే బెటర్ అండి. సెకండ్ అంటే ఇప్పుడు ఈ ప్లాన్లో మనం కడతాము, వాళ్ళు 5,000 ఇస్తున్నారు, 10,000 ఇస్తున్నారు అని చెప్పేసి కట్టామనుకోండి, మనం ఈ 11 మంత్స్ అయిపోయిన తర్వాత ఎంత ప్రైస్ ఉంటే ఆ ప్రైస్కి ఇస్తారు మనకి గోల్డ్. అప్పటికి పెరిగిపోతుంది, ఉన్న కొద్ది గోల్డ్ రేటు పెరుగుతుంది. కాబట్టి దీనికంటే ఈ స్కీమ్ బెటరు. దీంట్లో మనం ఎప్పుడు కడితే అప్పుడు ఆ ప్రైస్కి తగ్గ ఎన్ని గ్రామ్స్ వస్తే అన్ని గ్రామ్స్ యాడ్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ ప్లాన్ అనేది బెటర్ అని నాకు అనిపిస్తుంది. నేనైతే ఈ ప్లానే కడుతున్నాను. నేను ఎంత కడుతున్నాను, ఏం తీసుకోవాలనుకుంటున్నాను, ఏంటి అన్నది నేను నా స్కీమ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను తీసుకున్నాక ఐటమ్ అండ్ నేను మళ్ళీ ఒక వీడియో తీసి నేను పోస్ట్ చేస్తానండి, చూడండి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.